Inner garments, mainly under garments, చాలా మందికి ఇవి చాలా తక్కువ టైంలోనే ఫేడ్ అవుతూ కనిపిస్తూ ఉంటాయి. మెయిన్ రీజన్ అంటే మిడిల్ రీజన్లో ఎక్కువగా ఫేడ్ అవుతూ కనిపిస్తూ ఉంటాయి. జనరల్గా మేల్కి కానీ ఫీమేల్కి కానీ ఏంటంటే ఎప్పుడైనా బాడీలో ఇంటర్నల్ టెంపరేచర్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఈ గ్రోయిన్ రీజన్లో హీట్ అనేది ఎక్కువ బయటకు వస్తూ ఉంటుంది. దీనివల్ల స్వెట్టింగ్ ఎక్కువ రావడం, దాంతోపాటు ఇంటర్నల్ సెక్రేషన్స్ ఎక్కువ రావడం వల్ల ఫేడ్ అవుతూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఫీమేల్ విషయానికి వచ్చేసరికి ఇది డిఫరెంట్. ఇంకా ఫీమేల్ విషయానికి వచ్చేసరికి ఎప్పుడైతే వాళ్ళ గ్రోయిన్ రీజన్లో హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అయిందో ఆటోమేటిక్గా వాళ్ళ వెజైనల్ డిశ్చార్జ్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. అది కూడా ఎసిడిక్ నేచర్ ఉంటుంది. ఈ ఎసిడిక్ నేచర్ ఉన్న వెజైనల్ డిశ్చార్జ్ వల్ల స్టెయినింగ్ జరుగుతుంది. ఇదే కాకుండా ఏంటంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఫ్రీక్వెంట్గా వచ్చే వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. ఫీమేల్స్లో ఎక్కువ ఈ కండిషన్ ఎవరిలో చూస్తారంటే ఫస్ట్లీ స్పైసీ ఫుడ్స్ ఫ్రీక్వెంట్గా తీసుకునే వాళ్ళకి అండ్ ఆర్టిఫిషియల్ స్వీటనింగ్ ఉన్న ఫుడ్స్ బాగా తీసుకునే వాళ్ళకి, దాంతోపాటు వాటర్ అనేది తక్కువ తాగే వాళ్ళకి, ఇంకా other gynaec conditions like PCOD ఉన్న వాళ్ళకి, అండ్ the most important ఎవరికైతే healthy hygiene, body hygiene maintain చేయరో వాళ్ళకి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. మీరు ఒక మంచి లైఫ్ స్టైల్ని సెట్ చేసుకుంటూ ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అండ్ మీ గైనిక్ ఇష్యూస్ కూడా సివియర్ అవ్వకుండా ఉంటాయి. Thank you.